ఆ రోజే అన్నయ్య నైన్ థర్టీకి పోవాల్సినోడు నైన్ ట్వంటీకి వెళ్ళిపోయాడు అక్కడ లోపలికి. ఈవినింగ్ రాగానే మేమిద్దరం ఎక్కడికైనా చిన్న పనికైనా కూడా మేమిద్దరం కలిసి వెళ్ళేటోళ్ళం. కానీ ఈ రోజు లేడన్న అది వింటుంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
మొన్న ఐదు నెలల క్రితమే పెళ్ళైంది సార్. ఐదు నెలల క్రితమే పెళ్ళైంది. ఈరోజు ఇట్లాంటి మొన్న ఇప్పటి వరకు కూడా ఫోన్లు మా మా బాబాయ్ పెళ్ళయిందని చెప్పడం అయింది. ఇప్పుడు మళ్ళీ ఇట్లా చెప్పడం అనేది బాధాకరంగా అనిపిస్తుంది అందరు.
సిగాచి బ్లాస్ట్ ఘటన జరిగి ఇప్పటికీ కూడా ఆ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కానీ మిస్ అయిన వాళ్ళు కానీ ఆచూకీ తెలియని పరిస్థితి. ఎం అఖిల్ అని ఉప్పలకు చెందిన యువకుడు ఈ ఘటనలో మిస్ అయ్యాడు. ఎక్కడున్నాడు, ఏంటి, ఎలా ఉన్నాడు అనే వివరాలు ఇప్పటివరకు తెలియదు. వాళ్ళ తండ్రి మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. ఏం చెప్తున్నారండి? ఇది ఐదో రోజు అధికారులు అడుగుతున్నారు, ఇక్కడికి వచ్చారు హెల్ప్ డెస్క్ దగ్గరికి, ఏమంటున్నారు?
ఇక్కడ రమ్మన్నారండి. రమ్మంటే ఏదో మేము పరిష్కారం చేస్తాం, ఇక్కడ రాండి అని అన్నారు. ఆ సార్ వచ్చిండు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడి అందరి పేర్లు కూడా మాకు చెప్పలేదు, ఇందులో లిస్ట్ ఉన్నదని కూడా చెప్పలేదండి. కొద్దిగా రెండు మూడు పేర్లు చెప్పారు, వెళ్ళారు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేము చూసుకుంటాం మొత్తం మేము అది అని చెప్పి చెప్పారండి. దాంతో మేము కూడా సరే మీ బాధ్యత ఉండాలి సార్, ఇన్ని రోజులు అవుతుంది, కొద్దిగా ఈ ప్రక్రియ కూడా కొద్దిగా స్పీడ్గా జరిపించమని చెప్తున్నాం అంతే అండి. మేము ఏం అంటలేము వాళ్ళని కూడా. తొందరగా జరిపించి మాకు కూడా రిజల్ట్ రావాలి. మా మా భార్యకు హార్ట్ ప్రాబ్లం, రెండు స్టంట్లు పడ్డాయండి మా భార్యకు. రెండు స్టంట్లతోటి మేము ఇంట్లో ఏం ఏం చెప్పుకోలేకపోతున్నాం. ఇంట్లో ఏడవలేక, ఇబ్బంది పడలేక ఇటు ఇటు అధికారులతో ఇబ్బంది పడుతున్నాం. ఇటు వస్తే ఎవరు పట్టించుకున్నట్టు లేదు. స్పందించాలి కదా కనీసానికి, ఇట్లా ఉన్నదనే బాధ్యత స్పీడ్గా నడిపించినట్టు ఒక కౌంటర్గా నాలుగైదు కౌంటర్లు పెట్టి నడిపించాలండి, తొందరగా స్పీడ్గా అయ్యేటట్టు చేయాలి అంతే. ఇంతమంది ఇంతమంది ఇక్కడ వెయిట్ చేయడం అనేది ఐదారు రోజుల నుంచి ఉంటున్నాం కదా, ఇక్కడ ఎంత ఇబ్బంది పడతాం అనేది తెలియట్లేదు అసలు ప్రభుత్వానికి.
మీ అబ్బాయి పేరు అఖిల్, ఎప్పుడు జాయిన్ అయ్యాడు సిగాచీలో? ఏంటి, ఎలా ఇక్కడే ఉండేవాడా డైలీ?
త్రీ ఇయర్స్ అవుతుందండి, త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నాడు సార్. కంపెనీ వాళ్ళు కూడా చాలా మంచిగా చూసుకునేవాళ్ళు సార్, చాలా మంచి వ్యక్తి. సిగాచి కంపెనీ నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలను కూడా, పిల్లల్ని మా మా బాబుని కూడా బాగా చూసుకునేవాళ్ళం. చాలా మంచి స్పందన ఉంది.
ఏం చదువుకున్నాడు మీ బాబు?
ఎం ఫార్మసీ అండి, ఎం ఫార్మసీ త్రీ ఇయర్స్ అవుతుందండి.
ఓకే, ఎన్నాళ్ళు అయింది జాయిన్ అయ్యి?
త్రీ ఇయర్స్ నుంచి ఇందులోనే చేస్తున్నారు. మంచి కంపెనీ మంచిగానే అనిపించింది, మా అబ్బాయిని మంచిగానే చూసుకున్నారు. ఇందులోకి వచ్చిన ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఈ టైంలో ఇట్లా
ఆ రోజు ఏం జరిగింది? ఎప్పుడు ఏ షిఫ్ట్కి వచ్చాడు? ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు? ఏమైంది మీకు ఎప్పుడు తెలుసు?
ఉప్పల్ నుంచి వచ్చామండి. ఉప్పల్ నుంచి వచ్చాడు. మార్నింగ్ షిఫ్ట్ నైన్ థర్టీకి నైన్ ఫిఫ్టీన్కు మాకు మెసేజ్ పెట్టాను నేను. రోజు పెడతారు, నైన్ ఫిఫ్టీన్కు పెట్టారు, నేను ఇంటికి ఆ కంపెనీకి వచ్చేసామని చెప్పి.
ఎవరండి, ఎవరు మెసేజ్ పెట్టారు?
మా బాబు పెట్టాడు, అఖిల్. అఖిల్ రోజు
అంటే నాన్న కంపెనీకి రీచ్ అయ్యానని పెట్టాడా మెసేజ్?
కంపెనీకి రీచ్ అయ్యాను, నేను ఇంటికి ఆ కంపెనీలో చేరుతున్నా చేరు అండి. రోజు పెడతాడు సార్, రోజు పెడతాడు. ఆ రోజు కూడా నేను నేను వచ్చేసిన డాడీ అది అని చెప్పి పెట్టేసిండు. మా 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 కోడల దగ్గర ఉన్నది సెల్ అట్లా.
ఉందా మీ దగ్గర మెసేజ్ ఉందా?
అయితే మెసేజ్ పెట్టాడు. పెట్టి లోపలికి పోయిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత బ్లాస్ట్ అయిందని తెలిసింది.
మీకు ఎలా తెలిసిందండి?
మాకు తెలవటం రెండు గంటలకు తెలిసింది సార్. మాకు ఇక్కడ బంధువులు ఉన్నారు, మాకు తెలియదు, ఎవరికి తెలియదు. బంధువులు ఉన్నారు, వాళ్ళే ఇట్లా కంపెనీ అంటే మా అందులో వాళ్ళ అబ్బాయి కూడా అందులో చేసేవాడు వేరే కంపెనీలో. ఈ కంపెనీ పేలింది అనడంతో వాళ్ళ అబ్బాయి అందులో చేస్తాడు అని చెప్పి అటు పోయి చూసి నాకు ఫోన్ చేసింది సార్. రెండు గంటలకు చేసింది. రెండు గంటల వరకు దానికి తెలియదు. మా మిస్సెస్ని హాస్పిటల్ తీసుకుపోవడానికి నేను హన్మకొండకి వెళ్తున్నా, స్టంట్ పడలేదు ఆ రోజు టెస్టింగ్ చేయించడానికి తీసుకుపోయాడు అని చెప్పి పంపించి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ తీసుకుపోయేటప్పుడు ఆ జనగం దగ్గరికి పోగానే మాకు ఈ మెసేజ్ చెప్పడంతో రిటర్న్ వచ్చినాం సార్. నేను చూపించకుండా
వాళ్ళ మదర్ని తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి.
మా వాళ్ళ మదర్ని తీసుకెళ్తుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత జనగం దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు ఇట్లా మెసేజ్ వీళ్ళు ఫోన్ చేసారు, ఇట్లా అయింది,
దేనికండి హాస్పిటల్కి వాళ్ళ మదర్?
హార్ట్ ప్రాబ్లం ఉన్నదండి, హార్ట్ ప్రాబ్లం రెండు స్టంట్లు పడ్డాయి ఆమెకు, ఏం చేయలేని పరిస్థితి. అట్లాంటిది అట్లా తీసుకుపోయి చూయించుకొని వద్దాం అన్నట్టు పోదున్నాం సార్.
మరి ఏం చెప్పారు వాళ్ళ తల్లికి? ఏం చెప్పారు ఇన్సిడెంట్ సంబంధించి?
అసలు అదే ఇబ్బంది పడుతుంది, ఇట్లాంటి కొద్దిగా మంచిగా చూసుకోండి అని చెప్పారు, అంతే తప్ప ఏం లేదు. ఇంతవరకు మాకు ఎవ్వరూ స్పందించలేదు. మాకు ఆడ చెప్పగానే మేము వచ్చేసాం సార్. వచ్చింది రెండు గంటలకు అట్లా వచ్చేసాం. ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఇట్లా ఇన్ని రోజులు ఉండొద్దు కదా సార్. నేను అనేది ఒకటే, కొద్దిగా స్పీడ్గా నడిపించి ఇంకా కొద్దిగా స్పందించమని చెప్పడం అంతే. మాకు పోలీసు సహకారం కూడా ఇప్పుడు వాళ్ళు కూడా మేము ఎటువంటి మీకు ఇబ్బంది లేకుండా మేము చేస్తాము, మా బాధ్యత మేము చూసుకుంటాము, ఎవరికి కూడా మిస్ కాకుండా చూద్దాం అది అని చెప్పి అని అన్నారు సార్. ఇంతవరకు అయితే మాకేమీ చెప్పలేదు.
వెళ్లే ముందు ఏం మాట్లాడాడు మీతో మీ బాబు? ఎప్పుడు మీకు కనిపించాడు చివరిసారి?
Sunday morning, Monday Monday morning వస్తారు సార్. మండే ఫైవ్కి బయలుదేరుతారు అక్కడ, ఎందుకంటే లాంగ్ ఉంది కాబట్టి ఫైవ్కి బయలుదేరుతారు. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ నైన్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది sir. Eight thirty nine nine అవుతుంది, త్రీ అవర్స్ చేస్తారు సార్.
Almost three hours journey చేసి వస్తాడు రోజు.
నైన్ థర్టీకి లోపలికి వెళ్ళేది సార్. ఆ రోజు నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళారు సార్. నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలకే ఘటన జరిగింది సార్.
ఇది ఒక ఆరోపణ వస్తుందండి సిగాచి మీద. మీ బాబు కూడా మూడేళ్ల నుంచి పనిచేస్తున్నా అన్నారు.
సార్
ఇందులో ఉన్న ఎక్విప్మెంట్ పాడైపోయింది, మార్చాలి పాత ఎక్విప్మెంట్ అని చెప్పి అనేక సార్లు కొంతమంది ఎంప్లాయీస్ ఫిర్యాదు చేసినప్పుడు కూడా యాజమాన్యం పట్టించుకోవట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. మీ బాబు విషయాలు ఏమైనా మాట్లాడా? భద్రత ఎలా ఉంటుంది కానీ ఇవన్నీ ఏమైనా చెప్పారు ఎప్పుడన్నా మీతో?
మాతోటి అలాంటివి ఏం చెప్పలే అండి, ఎంత అలాంటివి బాగానే ఉన్నాయని చెప్పారు సార్. మావాడు క్యూఏలో చేస్తారు సార్, క్యూఏ క్యూఏలో చేస్తారు కాబట్టి ఏమి అట్లాంటిది ఏం లేదు, మంచిగానే ఉంది డాడీ. అందరూ మంచి యాజమాన్యం కూడా బాగానే అట్లా చూసుకుంటారు.
మీ అబ్బాయి పనిచేసేటప్పుడు మీరు ఎప్పుడన్నా వెళ్ళారా కంపెనీలో?
నేను వెళ్ళలేదు సార్. ఒకసారి వాళ్ళు ఫంక్షన్ చేశారు, ఫ్యామిలీ ఫంక్షన్ అని చేసినప్పుడు వెళ్ళాను సార్. బాగానే అందరూ బాగా చూసుకున్నారు.
ఎన్నో ఫ్లోర్లో పనిచేస్తాడు మీ బాబు?
First floor first floor sir.
Okay. మీ మీరేమవుతారండి? మీ పేరెంట్?
అజయ్ బ్రదర్ అవుతాడు, తమ్ముడు తమ్ముడు అవుతాడు,
మీరు అన్ననా? అన్ననా? ఓకే, మీకు తమ్ముడు అవుతాడు అజయ్, మిస్ అయిన అజయ్ మీ అన్నయ్య.
మా అన్నయ్య అవుతాడు.
ఓకే, ఏంటి మీకు ఎప్పుడు మాట్లాడాడు, ఏం చెప్పాడు, అసలు కంపెనీ విషయాలు ఏమైనా చెప్పేవాడా ఇంకేంటి?
హ్మ్. కంపెనీ విషయాలు నాకు ఎప్పుడూ చెప్పలేదు కానీ నార్మల్గా అక్కడున్న కొలీగ్స్ వాళ్ళ కొలీగ్స్ కూడా నాకు తెలుసు, పరిచయం చేశాడు. మేము ఎప్పుడన్నా ఏదన్నా వాళ్ళ కంపెనీలో ఫంక్షన్ ఏదన్నా ఉన్నా కూడా మేము వెళ్ళాం. ఫ్యామిలీ ఫంక్షన్ కానీ మేము వెళ్ళాం. అప్పుడు డాడీ నేను అందరినీ పరిచయం చేసేవాడు. అంత బాగానే ఉంది అక్కడ కూడా, అందరు మంచిగా చూసుకుంటున్నారని చెప్పేవాడు.
అయితే ఇంత బ్లాస్ట్, మరి గోడలు బద్దలైపోయి ఇంతమంది చనిపోయి అంత బ్లాస్ట్ అయిందంటే ఎప్పటి నుంచో కూడా దాన్ని పట్టించుకోకపోవడం వల్ల కానీ, ఇలాంటి ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా వదిలేయడం వల్ల కానీ జరుగుతుంది సహజంగా. మీ మీకేమనుకుంటున్నారు, మీరు ఎలా జరిగి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? మీకు తెలుసు.
నాకు కూడా బ్లాస్ట్ అనగానే ఇంత పెద్దగా ఇంత హ్యూజ్ అవుతుందని అనుకోలేదు నేను. చిన్న బ్లాస్టే కావచ్చు, నార్మల్గా అక్కడ అయితే అలారం వస్తుంది బయటకు వస్తారని అనుకున్నా. కానీ తర్వాత ఫొటోస్ చూస్తే తెలిసింది ఇంత పెద్ద బ్లాస్ట్ అయిందని. నేను అదే అనుకున్నా, నార్మల్గా కంపెనీలో బ్లాస్ట్ అంటే ఏదో ఒకటి పాడవడం లేకపోతే ఓల్డ్ ఎక్విప్మెంట్స్ అవి మెటీరియల్స్ ఉండడం వల్లనే అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఎలా ఉంటుంది మీ ఇద్దరు అనుబంధం, ఎలా ఉంటుంది, ఎలా ఉంటాడు మీ అఖిల్?
మేము ఇద్దరం చాలా క్లోజ్, ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండేటోళ్ళం. మేము ఎప్పుడైనా కూడా నాతోటి ఈవినింగ్ రాగానే మేమిద్దరం ఎక్కడికైనా చిన్న పనికైనా కూడా మేమిద్దరం కలిసి వెళ్ళేటోళ్ళం బైక్ మీద. ఏదన్నా తీసుకురావాలన్నా ఎక్కడికైనా ఏదైనా పని చేసుకొని రావాలన్నా కూడా మేమిద్దరం వెళ్ళేటోళ్ళం. కానీ ఈరోజు లేడన్న అది వింటుంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఇంతవరకు మాకు ఇవ్వలేదు.
ఏ ఏమన్నాడు, ఏం మాట్లాడాడు వెళ్ళే ముందు రోజు ఏం మాట్లాడాడు?
వెళ్ళే ముందు వాళ్ళు ఫైవ్కి వెళ్తారు కదా, నేను అప్పటికి లేచి లేను.
లేవా?
యా. సండే రోజు ఈవినింగ్ మేము ఇద్దరం కలిసి బయటకు వెళ్ళాం. ఆ రోజే నేను వేరే దాంట్లో జాయిన్ అవుతారా, రెజ్యూమ్ ఒకటి జిరాక్స్ తీసుకొని వెళ్దామని ఇట్లా చెప్పాడు.
ఎందుకని వేరే దానిలో జాయిన్ అవుతానని ఎందుకన్నాడు
ఆల్రెడీ దీంట్లో త్రీ ఇయర్స్ చేసా కదా, మళ్ళీ శాలరీ కూడా తక్కువ ఉంటుంది, మనకి హైక్ కావాలి, ఇంకా కొంచెం మన ఫైనాన్షియల్ కూడా మంచిగా ఉంటుందని వేరే దాంట్లో జాయిన్ అయ్యేదాం. రెజ్యూమ్ అప్పుడే జిరాక్స్ తీసాం, ఆ నైట్ తీసుకొని వచ్చాం, తెల్లారే ఇది అయిపోయింది. నైన్ ఫిఫ్టీన్ వరకు వాళ్ళ వైఫ్కి లాస్ట్ మెసేజ్ చేశాను, వచ్ వచ్చినా నేను అని అలా చేశాడు.
మీ వదిన గారు?
ఆ, అవును. నైన్ ట్వంటీ వన్ వరకు ఈ వాళ్ళ వదిన వదిన మెసేజ్ చేస్తే డెలివర్ అయింది. తర్వాత నుంచి ఇంకా నైన్ ట్వంటీ సెవెన్కి అలా.
ఇప్పుడు అరవై ఒక్క మంది ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు, బయటకు వచ్చారంటున్నారు. మీరు ఫోన్ ట్రై చేశారా ఇన్సిడెంట్ తర్వాత మీ అన్నకి?
ఆ, చేసాం. స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. అందులో ఉన్న ఒక టెన్ మెంబర్స్కి వాళ్ళ కొలీగ్స్ కూడా చేశారంట బయట ఉన్న వాళ్ళు. ఆ, అన్నయ్య వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కూడా అతను క్యాంటీన్లో ఉన్నాడు ఆ టైంకి. లేకపోతే అతను కూడా వీళ్ళతోటే, వీళ్ళు ముగ్గురు ఎప్పటికి కలిసే ఉండేవాళ్ళు. ఆ రోజే అన్నయ్య నైన్ నైన్ థర్టీకి పోవాల్సినోడు నైన్ ట్వంటీకి వెళ్ళిపోయాడు అక్కడ లోపలికి. వాళ్ళ ఫ్రెండ్ బయటనే ఉన్నాడు. ఆయన ఒక్క ఒక్క కాల్ చేసుంటే అన్నయ్య బయటకు వచ్చేవాడు.
ఒక పది నిమిషాలు తేడా, పది నిమిషాలు ముందు వెళ్ళాడు.
అంతే, ఒక్క అంతే.
అతను కాల్ చేసినా లేకపోతే వీళ్ళు వెనక్కి తిరిగి చూసినా కూడా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కోసం అన్నయ్య వాళ్ళు రిటర్న్ అయ్యేవాళ్ళు. అన్నయ్య అఖిల్ వెంకటేష్ అని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు ఉంటారు అనమాట. కింద జగదీష్ అని అతను కూడా, అతను బతికే ఉన్నాడు.
ఫ్రెండ్ బతికే ఉన్నాడు ఇప్పుడు.
అతను క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నప్పుడు ఒక టూ టూ మినిట్స్ తర్వాత ఈ బ్లాస్ట్ జరిగిందండి.
ఇద్దరు ఒకే చోట చేసేది.
ఆ, అం- అందరూ ఒక దగ్గర.
ఒక పది నిమిషాలు ఆలస్యంగా వెళ్ళి ఉంటే మీ అన్న బతికేవాడు ఈరోజు.
అవును అవును.
చూస్తున్నాం కదా, ఐదు రోజుల నుంచి పడిగాపులు పడి తిరుగుతూనే ఉన్నారు. మీరు ఈ ఐదు రోజుల పాటు ఎవరెవరిని కలిశారండి? ఏమేం చెప్పారు వాళ్ళు మీకు? ఏమంటున్నారు ఇప్పుడు?
పోలీస్ అధికారులను కలిశామండి. వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటాము. లాస్ట్ వరకైనా మా బాధ్యత అనేది.
పిల్లలు ఉన్నారా ఏం?
ఉన్న ఐదు నెలల క్రితమే పెళ్ళైంది సార్. ఐదు నెలల క్రితమే పెళ్ళైంది. ఈరోజు ఇట్లాంటి మొన్న ఇప్పటి వరకు కూడా ఫోన్లు మా మా బాబాయ్ పెళ్ళయిందని చెప్పడం అయింది. ఇప్పుడు మళ్ళీ ఇట్లా చెప్పడం అనేది బాధాకరంగా అనిపిస్తుంది అందరు అందరు ఫోన్ అడుగుతుంటే నేను చెప్పలేకపోతున్నాను. ఆ టైపులో ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు.
ఇది నిజంగా కలిచి వేసే దృశ్యం ఇది. ఒక తండ్రి ఐదు నెలల క్రితమే కొడుకు పెళ్ళయింది అఖిల్కి, నా బిడ్డకి పెళ్ళయిందని ఐదు నెలల క్రితమే అందరికీ చెప్పుకుంటూ వస్తే ఇప్పుడు నా బిడ్డ ఇలా ఇలాంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయాడని చెప్పుకోవడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ పరిస్థితి ఈరోజు అఖిల్ కుటుంబం ఎదుర్కొంటుంది. ఇలా ఐదు రోజుల నుంచి పోలీసులను అడుగుతున్నారు, ఇక్కడ ఉన్న అధికారులు అడుగుతున్నారు, హెల్ప్ డెస్క్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా తన బిడ్డ ఆచూకీ తెలియని పరిస్థితి. ఐదు రోజులు గడుస్తున్నా కానీ సిగాచి ప్రమాదంలో ఇంకా ఆచూకీ లభించని కుటుంబాల దీనావస్థ ఇది. శేష ABP Desam, హైదరాబాద్.